అమృత్ టూ పాయింట్ జీరో ఆంధ్రప్రదేశ్లోని నూట నాలుగు పట్టణాల్లో ఐదు వందల యాభై రెండు ప్రాజెక్టుల ద్వారా ప్రజలకు సురక్షిత త్రాగునీటి సరఫరా మరియు సులభతర జీవనానికి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర రాష్ట్ర మరియు ఆర్థిక సంఘం నిధుల వాటాలో ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డబుల్ ఇంజిన్ సర్కార్కి కేటాయించడం రాష్ట్రానికి శుభ పరిణామం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అమృత్ వన్ పాయింట్ జీరోలో రాష్ట్రంలో రెండు వందల ఇరవై ఆరు ప్రాజెక్టులతో మూడు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర మరియు స్థానిక సంస్థల వాటాతో పనులు మొదలుపెట్టి వేగంగా ముందుకు కదలడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్ హయాంలో అమృత్ వన్ పాయింట్ జీరో పనులకు నాటి రాష్ట్ర ప్రభుత్వం నిధులు సక్రమంగా కేటాయించినందున మరియు నగరపాలక సంస్థలు మరియు మున్సిపాలిటీల నిధుల్ని సీఎంఎఫ్ఎస్ ద్వారా పక్కకు మళ్లించడం వలన ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే విధంగా మారి ప్రజలకు ఏ ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ అమృత్ పథకాన్ని ప్రవేశపెట్టారో ఆ ఉద్దేశం నెరవేరలేదు. కనీసం కృష్ణానది ఒడ్డున ఉన్న విజయవాడ, గోదావరి నది ఒడ్డున ఉన్న రాజమండ్రిలో సురక్షిత త్రాగునీరు అందని గృహాలు ఉన్నాయంటే మిగతా పట్టణాలను ఊహించడం కూడా చాలా కష్టం. ఇప్పుడు అమృత్ టూ పాయింట్ జీరో కింద ఎక్కడెక్కడ అసంపూర్తిగా పనులు ఆగి ఉన్నాయో వాటిని పూర్తి చేస్తూ భవిష్యత్ అవసరాలకు ఉపయోగకరంగా పనులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పట్టణాల్లో సురక్షిత త్రాగునీరు, ప్రజల సులభతర జీవనానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, పర్యావరణ పరిరక్షణకి సంబంధించి అమృత్ ప్రాజెక్ట్ని తీసుకోవడం జరిగింది. ఇది రెండు వేల పద్నాలుగు పదిహేనవ సంవత్సరంలో అప్పుడు తీసుకున్నారు. దీన్ని Atal Mission for Rejuvenation and Urban Transformation AMRUT అనేటటువంటి పేరుతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. అమృత్ వన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి మూడు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల నిధులని రెండు వందల ఇరవై ఆరు ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు మధ్య ఆ నిధుల్ని కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా, అలాగే స్థానిక సంస్థల వాటా కింద ఈ రెండు వందల ఇరవై ఆరు ప్రాజెక్టులకి విడుదల చేయటం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఈ యొక్క కార్యక్రమము ఏదైతే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రారంభించారో ఆ ఉద్దేశం మేరకు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి కార్యాచరణ చేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు నిర్వర్తించేటటువంటి సమయంలో పూర్తిగా ఈ యొక్క పథకానికి సంబంధించి, ప్రాజెక్టుకి సంబంధించి నిధులు సమకూర్చడంలో విఫలమయ్యి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనేటటువంటి విధంగా చివరికి విజయవాడ లాంటి కృష్ణానది ఆనుకొని ఉన్నటువంటి విజయవాడ, గోదావరి నది ఆనుకున్నటువంటి రాజమండ్రిలో కూడా అవ్వవలసినటువంటి విధంగా పనులు పూర్తి కాకపోవటం వల్ల ఇప్పటికీ కూడా సురక్షిత త్రాగునీరుని కుళాయి ద్వారా వందకి వంద శాతం అన్ని ఇళ్ళకి ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే గోదావరి కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోనే ఈ విధమైన పరిస్థితి ఉంటే మిగతా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉండొచ్చు అనేటటువంటిది మనం ఊహ కూడా అందనటువంటి ప్రశ్న. అయితే ఏ ఏ కార్యక్రమాలు చేయాలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేయకపోవటం వల్ల, ఆగిపోయిన పనుల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు, అలాగే ప్రభుత్వానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాటాని సకాలంలో దానికి జతపరచకపోవటము, ముఖ్యంగా అర్బన్ లోకల్ బాడీస్ ఏదైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో వాటి దగ్గర నిధులు లేకుండా సిఎఫ్ఎంఎస్ ద్వారా ఆ నిధులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లాగేసుకోవటం వల్ల ఆయా స్థానిక సంస్థలు కూడా వాటి కాంట్రిబ్యూషన్ పెట్టలేకపోయినాయి. మరోవైపు కొన్ని స్థానిక సంస్థలు, చిత్తూరు, ఒంగోలు ఇటువంటి కొన్ని స్థానిక సంస్థలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని వారి మ్యాచింగ్ పెట్టి ఉన్నటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా సకాలంలో పెట్టకపోవటం వల్ల ఈ నిధుల మీద సరైనటువంటి విధంగా పనులు జరగకపోవటం వల్ల అప్పులు పెరిగిపోయినాయి. అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితి కూడా ఆయా మున్సిపాలిటీస్కి వచ్చింది. ఎందుకంటే బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి రుణాలు బ్యాంకులు కట్టాల్సినటువంటి పరిస్థితి, బ్యాంకుకి రుణాలు కట్టలేని పరిస్థితి మున్సిపాలిటీస్కి ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క నగరపాలిక